నమస్తే, నేను రాజేశ్వరి. ఈరోజు చేపలు తెచ్చుకున్నా. అది వాటర్ లిల్లీల పువ్వులన్నీ మొగ్గలు పోయినాయి కదా, అందులో ఖాళీగా ఉంది టబ్బు. నిన్ను మొన్న బ్లాక్ తెచ్చుకున్నా కానీ వీడియో చేయలే. ఈరోజు ఈ గప్పీస్ తెచ్చుకున్నా, ఇవి రెండు తెచ్చుకున్నా. ఇవన్నీ ఫ్రెండ్స్ అంట, అందుకని ఒక దగ్గరే వేసేస్తున్నా. మళ్ళీ అవి మంచిగా మన లిల్లీలో కూడా మనకి దోమలు అట్లాంటివి ఏం రావు ఇవి ఉండడం వలన. ఇవి చాలా మల్టిపుల్గా అవుతాయంట. ఇవి చిన్నగా ఉన్నాయి కదా, ఇంకా ఇవే మల్టిపుల్గా చాలా అవుతాయంట. షాప్ అయినా చెప్పిండు, సరే అని తెచ్చుకున్నా. నేను ఇవి గప్పీస్ ఎప్పుడు తెచ్చుకోలే, అది వేరే షాప్కి వెళ్ళినా నాకు ఆయన మంచిగా చెప్పిండు. చూడాలి, అవి మంచిగా అయితే మళ్ళీ వేరే దాంట్లో పెడతాను నేను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.
ఇదో వేసేసిన.